Hi friends, welcome to our channel Common Man Properties. ఈ వీడియో ద్వారా మీకు ఒక డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీని ఈ వీడియో ద్వారా పరిచయం చేయబోతున్నానండి. సో ప్రజెంట్ మనం ప్రకృతి వల్ల బెవర్లీ హిల్స్ లేఅవుట్లో ఉన్నాము. చూడండి ఎంట్రన్స్ ఆర్చ్. ఈ లేఅవుట్లో ఒక డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఓనర్ నెంబర్ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో మీరు డైరెక్ట్గా వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఓనర్తో వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది VMRDA layout. ఇది టోటల్గా 2 ఫేజ్లు. సో ప్రజెంట్ మనకి ఈ మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఏదైతే ఉందో ఈ ఎంట్రన్స్ గేట్ నుండి ఫస్ట్ లెఫ్ట్ లో వెళ్ళగానే మనకి plot వస్తుందండి. సో ఈ plot south west corner plot. ఒకసారి మనం ఈ plot ని రీచ్ అవుదాము, అలాగే డ్రోన్ విజువల్స్ చూద్దాం రండి.
ప్రజెంట్ మనం చూస్తుంది టోటల్ లేఅవుట్ డ్రోన్ విజువల్స్ అండి. ఈ లేఅవుట్ దిబ్బదిపాలెం విలేజ్ కి అటాచ్డ్ గా వేయడం జరిగింది. ఈ లేఅవుట్ దగ్గర నుండి ఆనందపురం వెళ్ళే 6 లైన్స్ హైవే కేవలం 1.5 km వస్తుందండి. ఇది VMRDA layout. Already నేను LP number మీకు మెన్షన్ చేశాను, స్క్రీన్ పైన ఉంది చూడండి. సో టోటల్ లేఅవుట్ డ్రోన్ visuals చూడండి. ఇందులో ఆల్రెడీ ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు. అలాగే ఈ రైట్ సైడ్ మీరు చూసుకుంటే ఇక్కడ ఒక చిన్న ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. మీరు ఎండింగ్ లో చూడండి, రెడ్ కలర్ లో ఉంది కదా. అలాగే కనిపిస్తున్న విలేజ్ వచ్చేసి దిబ్బదిపాలెం విలేజ్ అండి. ఇంత పెద్ద లేఅవుట్ లో మనకు సేల్కి వచ్చిన plot వచ్చేసి జస్ట్ మనం లేఅవుట్ ఎంటర్ అవగానే ఫస్ట్ లెఫ్ట్ తిరగగానే మన plot అనేది రీచ్ అవ్వచ్చండి. ఒకసారి plot దగ్గరికి వెళ్దాం రండి.
చూడండి, అది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. అక్కడ ఎలక్ట్రికల్ పోల్ కనిపిస్తుంది కదా, అలా రాగానే ఇది ఫస్ట్ లెఫ్ట్ అండి. ఈ ఫస్ట్ లెఫ్ట్ లో ఇది ఇక్కడ ఒక మళ్ళీ రోడ్డు ఉంది చూడండి. ఈ రోడ్డుకు ఆనుకొని South West Corner plot మనకు సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ అండి, అది సౌత్. వెస్ట్ వచ్చేసి 35, సౌత్ వచ్చేసి 45 అండి మెజర్మెంట్. టోటల్గా 175 గజాలు. సో ఇది క్లియర్ టైటిల్, క్లియర్ డాక్యుమెంట్ ఉంది. VMRDA layout అండి. LP number నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. సో ఇక్కడ నుండి ఆనందపురం వెళ్ళే 6 లైన్స్ హైవే, తగరపువలస ఆనందపురం వెళ్ళే 6 లైన్స్ హైవే, ఎక్కువ డిస్టెన్స్ ఏం కాదు. అండ్ మీరు డ్రోన్ వీడియో చూసినప్పుడు చుట్టూ కూడా చాలా ఇల్లులు ఉన్నాయి, అలాగే అటాచ్డ్ టు విలేజ్, అలాగే నియర్ బై 6 లైన్స్ హైవే అనమాట. సో ఇందులో ఈ ఓనర్ దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు అని అంటే స్క్వేర్ యార్డ్ కాస్ట్ 15,000 రూపాయలు చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో వీడియో మొత్తం చూసారు కాబట్టి ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఉందండి. ఆయన ప్రజెంట్ ఇండియాలో లేరు, ఫారెన్లో ఉన్నారు. ఆయనకి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ పైన నెంబర్ ఉంది. లేదు అనుకుంటే మన ఛానల్ నెంబర్ ఉంది, మాకైనా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తాము. ప్రైస్ మాత్రం ఆయనతోనే మనం నెగోషియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఓవరాల్గా వీడియో. సో ఎవరైతే నేషనల్ హైవే తగరపువలస ఆనందపురం హైవేకి జస్ట్ ఒక 1 km లోపే మంచి VMRDA plot కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ plot అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.